V News Telangana news కి స్వాగతం. శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఆర్బీనగర్ లో మేటమైండ్ అకాడమీ పాలిసిల్లింగ్ వేసే కార్మికులను ఇబ్బంది పెడుతున్నటువంటి సంస్థ గత కొద్ది రోజుల నుండి నూతన అకాడమీ కోసం ఫాల్ సీలింగ్ వర్క్ చేయించుకుని 2 లక్షల రూపాయలను ఎగ్గొట్టిన మెట్మైండ్ అకాడమీ సంస్థకు సంబంధించినటువంటి చైర్మన్ యజమాని గోపాల్ రెడ్డి డబ్బులు ఇవ్వకుండా వైఖరి చూపిస్తున్నాడని కార్మికులు మొత్తం పై వర్క్ చేయించుకుని డబ్బులు ఎగ్గొట్టిన మెట్మైండ్ అకాడమీ యజమాని గోపాల్ రెడ్డి.
ఇది కాదు సార్.
ऐसा नहीं मिल रहा लैंड से काम
సరే
ఈ పైన ఫాల్ సీలింగ్ పీవీసీ మేమే చేసినాం సార్. ఇక పైన గిట్లా మేమే చేసినాం సార్. ఇంకా వర్క్ పెండింగ్ ఉంది కానీ మా చేసినాం సార్. ఇది మొత్తం మేమే చేసినాం సార్. మొత్తం ఇది ఆడ విండో గిట్లా ప్యాక్ మేమే చేసినాం సార్ మొత్తం అటు సైడ్. ఇది మొత్తం మేమే చేసినాం సార్. ఈ విండో ప్యాకింగ్ ఇట్లా మేమే చేసినాం మొత్తం. ఇటు సైడ్ ఇట్లా పెట్టాలి ఉంది కానీ ఇది మొత్తం మేమే చేసినాం సార్. అవతల సైడ్ ఇది మొత్తం క్లాస్ రూమ్ సార్. మెటామైండ్ అకాడమీ కదా సార్ ఇది. ఇది సార్. ఇది ఇట్లా సార్ మేమే చేసినాం సార్ మొత్తం. మొత్తం సార్ ఇది మొత్తం 360 మొత్తం బిల్డింగ్కి మేమే చేసినాం. అక్కడ మన రింగ్ రోడ్ కాడ మెటామైండ్ అకాడమీ ఇంకోటి ఉంది సార్. అది స్టార్ట్ ఇట్లా అయిపోయింది సార్. కానీ సార్ ఫోనే చెప్తలేను.
ఎన్ని రోజులు అయ్యేది చేయక అంటే ఎందుకు ఎన్ని రోజులు?
3 మంత్స్ అయిపోయింది సార్.
3 మంత్స్. మన కాంటాక్ట్స్ ఏమైనా ఉన్నాయా నంబర్స్?
నంబర్ ఉంది సార్. నంబర్ ఇచ్చిన ఫోన్ లేపుతుంది
ఇంకేమైనా బ్రాంచ్ ఉన్నాయా?
ఇంకో.
5 నెంబర్ చేస్తాం.
తర్వాత కింద.
పేరు సందీప్ గుప్తా సార్. ఇక్కడ మా మమ్మీ సార్. ఇక్కడ మెటామైండ్ అకాడమీలో మేము పనిచేసినాం సార్. కాంట్రాక్ట్ లేక మేము 25 రూపాయలు స్క్వేర్ ఫీట్ లెక్క పనిచేసినాం సార్. ఇక్కడ పేమెంట్ రావాలి సార్. ఈ మన అజయ్ గుప్తా అని ఒకరు ఉన్నారు సార్, కాంట్రాక్టర్. ఆయన మనకు హైర్ చేసిర్రు. మాకు పేమెంట్ ఇవ్వకపోతే మళ్ళీ అది గోపాల్ రెడ్డి అని ఒకరు ఉన్నారు సార్. ఆయన ఏమన్నారు, ఇది అజయ్ని నేను తీసేస్తున్నా, మీరు డైరెక్ట్ నా దగ్గర పని చేస్తారంటే చెప్పండి. అయితే ఆయన 20,000 ఇచ్చిండు. 20,000 ఇచ్చినాక 1 వీక్ పని చేయించుకో, 1 వీక్ తర్వాత మీ పేమెంట్ ఇస్తా అని చెప్పిండు ఆయన. ఇచ్చినాక అతను ఏమన్నాడు, ఫోన్ లేపడం బంద్ చేసింది సార్. ఇక ఫోన్ లేపడం బంద్ చేస్తే ఇక ఆయన ఫోనే లేపుతలేడు. దాని తర్వాత చాలా వెతికిన కాంటాక్ట్ అయితే లేదు సార్ ఆయన తోటి. ఈ మెటామైండ్ అకాడమీ సార్ ఇక్కడ శంషాబాద్లో. ఇది ఫోన్ లేపుతలేడు సార్ ఆయన.
2 లక్షలు వస్తుంది.
మొత్తం ఎన్ని రోజులు అవుతుంది ఫోన్ లేకపోతే ఎన్ని రోజులు అవుతుంది సతాయిస్తున్నాను?
15 డేస్ నుంచి.
15 రోజుల నుంచి సతాయిస్తుంది సార్. దాని తర్వాత ముందు మాట్లాడింది సార్ ఆయన, మాతో మాట్లాడిండు. అది ఆయనకి డబ్బులు ఇస్తా, నువ్వు 20,000 ఇప్పుడు 20,000 తీసుకుని నువ్వు స్టార్ట్ చేయమని చెప్పిండు ఆయన.
అంటే మీరేమైనా రాతపూర్వకంగా ఏమైనా రాసుకునే ఉన్నాయా?
ఆయనే మాకు పని స్టార్ట్ చేసిన వరకు
రాసుకునేది ఏం లేదు సార్. అది అంటే నమ్మకం మీద పని చేసినాం. అజయ్ గుప్తా మీద. అజయ్
అగ్రిమెంట్ పేపర్ అయితే అట్లా ఏం రాసుకోలేదు సార్. మనం పని చేసిన వరకు ఇప్పటి వరకు ఎంత మనకి అమౌంట్ ఇచ్చి మొత్తం రాసి ఉంది, మనకి ఇచ్చిన అమౌంట్. మళ్ళీ మేము ఏమన్నాం, ఆయన నాకు 1,95,000 రావాలి, 1 వీక్ తర్వాత ఇస్తా అని చెప్పి అది పైసలు చేసినా అది మెజర్మెంట్ చేయలే, ఇంకా అది సపరేట్ డబ్బులు రావాలి దాన్ని. అతను ఏమంటుండంటే ఓన్లీ 1,95,000 కాదు, ఓన్లీ 1 lakh రావాలని అజయ్ గుప్తా అంటుండు. ఆయన ఏమంటుండు, ఓన్లీ 1 lakh రావాలంటుండు ఆయన. మేమేం చెప్పినాం, మీరు ఒకసారి రండి సైట్ కాడ, మనం టోటల్ మెజర్మెంట్ చేద్దాం, సైడ్ ఇక్కడ ఉంది, మేము ఇక్కడ ఉన్నాం, 25 రూపాయలు స్క్వేర్ ఫీట్ లెక్క మేము మాట్లాడినాం సార్. స్క్వేర్ ఫీట్ లెక్క మొత్తం మాట్లాడితే 1,95,000 రావాలి సార్.
ఇప్పుడు మొత్తం ఎంత అమౌంట్ ఇవ్వాలి ఇప్పుడు? ఏమంటుండు అడిగితే?
సార్ లేపుతలేడు సార్, ఫోనే లేపుతలేడు సార్ అసలు.
ఏమంటుండు? మీరు కలిసిరా?
కలిసినాం సార్, కలిస్తే ఆయన ఏమంటుండు, 20,000 తీసుకుని స్టార్ట్ చేసిన అప్పుడే కలిసినాం, దాని తర్వాత కలవలేదు సార్.
ఏమంటుండు వాళ్ళు కలిస్తే డబ్బులు ఇయ్యి అంటే ఏమంటుండు?
సంబంధమే లేదంటాడు ఆయన, సంబంధం లేదంటాడు.
సంబంధం లేదంటుండు ఆయన. ఆయనే కాంట్రాక్ట్ నీకు తెచ్చిన కాంట్రాక్ట్కి నువ్వు మాట్లాడుకో అని చెప్పిన ఆయనే మళ్ళీ ఆ కాంట్రాక్టర్ అంటూ మీరు ఆయనతో మాట్లాడుకున్నారు, ఆయనతో మాట్లాడినా నాకేం సంబంధం లేదు అంటుంది.
ఆయన పేరేం పేరు?
అజయ్ కుమార్ గుప్తా కాంట్రాక్టర్ పేరు, గోపాల్ రెడ్డి అజయ్కి వర్క్ ఇచ్చేట ఆయన.
ఓనర్ ఇప్పుడు ఓనర్ పేరు ఏం పేరు దీనికి మొత్తం?
బిల్డింగ్ అది academy owner sir Gopal Reddy.
Okay right.
ఏడుంటాడు ఆయన?
Idea లేదు సార్, ఏడుంటాడు.
దీనికి సంబంధించి ఇంకేమైనా ఆఫీసులు ఉన్నాయా? అంటే ఈ కాలేజీలో ఇంకా ఏమైనా ఉన్నాయా?
మా అన్నకు తెలుసు సార్. ఇది కాలేజ్ ఉంది సార్, అక్కడ రింగ్ రోడ్ కాడ మెటామైండ్ అకాడమీ ఇంకోటి ఉంది. ఇది గోపాల్ రెడ్డి సార్ ఆఫీస్ మన ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర ఉంది.
సరే.